గత మాసంలో వచ్చిన తుఫాను వల్ల మరి కోస్టల్ విలేజెస్ అయితే ఉన్నాయో, మరి వేనాడు కావచ్చు, పేర్నాడు కావచ్చు, కొరిడి, కొల్లపట్టు, ఈ రోడ్డు అంతా కూడా డ్యామేజ్ అయిన విషయం అందరికీ విదితమే. దీన్ని కూడా ఎవరు కూడా ఆపలేని పరిస్థితి. అయితే ఈ డ్యామేజ్ అయిన తర్వాత, గుంటలు పడిన తర్వాత కొంత వేనాడికి చేయడం బస్సులు పోతున్నాయి, కానీ పేర్నాడు బస్సులు పేర్నాడు వరకు పోయేదానికి చాలా ఇబ్బందిగా ఉంది. మరి ఆ విషయం ఎంపీటీసీ అరుణమ్మ గారు కానీ, యుగంధర్ గారు కానీ, లేదంటే గురవయ్య గారు కానీ, ఆ ప్రాంత వాళ్ళు వాసు కానీ అందరూ కూడా దృష్టి తీసుకురావడం జరిగింది. వీటన్నిటిని కూడా అధికారులు కూడా మరి పరిశీలన చేసి రెస్టరేషన్ వర్క్లకి అన్నీ కూడా పంపించినాము. శాంక్షన్స్ వస్తున్నాయి, అవన్నీ కూడా చేస్తాం. మరి పేర్నాడికి బస్సు పోయేదానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంది. ఈ దృష్టికి వచ్చినప్పుడు రేపటి నుంచే ఆ పని కూడా మొదలు పెడతా ఉన్నాం. ఏదైతే ఆ డిచెస్ ఉన్నాయో ఆ పోటాల్స్ని సరిచేయడం, బర్మ్స్ పైన వాటిని కూడా సరిచేసి బస్సు నడిచే విధంగా రేపటి నుంచి పని మొదలుపెట్టి రేపటి నుంచి బస్సు కూడా జాగ్రత్తగా పొమ్మని ఆర్టీసీ అధికారులని కోరడం జరిగింది. ఆర్టీసీ అధికారులు కూడా రేపటి నుంచి కూర్చొని కూర్చొని రేపటి నుంచి బస్సు నడిపేదాన్ని కూడా అంగీకారం తెలిపారు. వాళ్ళు కూడా అంటే బస్సులు పోతే మళ్ళీ ఈ రోడ్డు మళ్ళీ ఇంకా డిలే అవుతుందేమో అనుకుని వాళ్ళు కూడా భయపడి రాలేదు. వాళ్ళకు కూడా చెప్పాము, ప్రజలకి అవస అసౌకర్యం కలగకూడదు, వాళ్ళకి ఇబ్బంది పడకూడదని రేపటి నుంచి బస్సు నడుపుతారు వాళ్ళు. ఈ లోపల ఈ వర్క్ కూడా మొదలు పెడతాం. నిన్నగాక మొన్న కూడా చీఫ్ ఇంజనీర్ గారితో మాట్లాడినాము, టెంపరీ రిజిస్ట్రేషన్కి ఇమీడియట్గా మరి ఏజెన్సీని ఫిక్స్ చేసి చేయమని. ఆయన కూడా మేబీ మండే నుంచి ఆ వర్క్ కూడా మొదలవ్వచ్చు. దీంతోపాటు ఈ మధ్యనే సెంట్రల్ టీమ్, వైల్డ్ లైఫ్ సంబంధించిన సెంట్రల్ టీం కూడా వచ్చారు. నేను వేరే పని మీద విజయవాడలో మీటింగ్ ఉంటే వెళ్ళిపోయినాను, కానీ కలవలేదు. కానీ ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, ఇక్కడున్న అధికారులకు అందరూ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. పేర్నాడు రోడ్డు కావచ్చు, వేనాడు రోడ్డు కావచ్చు, వీటిని బీటీ చేయాలని చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అయితే వైల్డ్ లైఫ్లో ఉన్నందువల్ల ఆ బీటీ చేయలేకపోతున్నాం. అప్గ్రేడేషన్కి దాని పర్మిషన్ కావాలి. దానికి కూడా డీజీపీ సర్వేలు అన్నీ కూడా చేసాం, ఆన్లైన్లో కొంత ఎక్కించున్నాం. దానికి ల్యాండ్ కూడా కొంత ఇవ్వాల్సిన అవకా అవసరం ఉంది. అంటే ఆ రోడ్డుకి సంబంధించిన ల్యాండ్, కాంపెన్సేషన్ ల్యాండ్ ఇవ్వాల్సి ఉంది. అది కూడా ప్రాసెస్లో ఉంది.
అది వచ్చిన తర్వాత దాన్ని కూడా చేస్తాము. అయితే అధికారులకు వైల్డ్ లైఫ్ అధికారులు చెప్పిన తర్వాత వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. మరి ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టండి, తొందరగానే ఇస్తాము. ఇటు పోయే షార్ కేంద్రాలకు పోయే రోడ్డు రోడ్డు కూడా పులికాట్లో ఉంది. దాన్ని బీటేసినప్పుడు దీన్ని కూడా ఇస్తానికి ఎలాంటి ఇబ్బందులు లేవు, వేస్తారని వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. దాన్ని కూడా తొందరలోనే ఆ పర్మిషన్లు కూడా అధికారులు చెప్పాము. మరి ఈ రెండు రోడ్లకి, ప్రధానమైన రెండు రోడ్లకు కూడా బీటీ వేయాలి, లేకుంటే సీసీ రోడ్లు వేయాలని. సీసీ రోడ్లు అయితే దానికి ఒక ఇరవై కోట్లు, దీనికి ఒక ఇరవై కోట్లు అవుతుంది, ఇరవై ఇరవై ఐదు కోట్లు అవుతుంది ఒక్కొక్క రోడ్డుకి. దాన్ని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినాము. పర్మిషన్లు వస్తే వచ్చిన వెంటనే నిధులు కూడా శాంక్షన్ చేస్తారని ముఖ్యమంత్రి గారు చెప్పడం కూడా జరిగింది. ఆ పర్మిషన్ కొరకు పెట్టున్నాము. పర్మిషన్ వచ్చిన వెంటనే ఆ రోడ్లు కూడా బీటీ రోడ్డు కానీ లేకుంటే మోస్ట్ ప్రాబ్లీ సీసీ రోడ్లు వేసేదానికి ప్రయత్నం చేస్తాము. లేకపోతే కొత్త టెక్నాలజీతో ప్లాస్టిక్ మెటీరియల్ దీంతో ఆ రోడ్డు వచ్చింది అయినా చేసి చేస్తాను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ముఖ్యంగా ఆ ప్రాంత ప్రజలకి మరి కొరడి నుంచి మరి పేర్నాడు వరకు ఉండే దామరాయి, కొరడి ఆ ప్రాంత ప్రజలందరికీ చెప్పేదంటే ఎవరు కూడా ఆందోళన చూడాల్సిన అవసరం లేదు. రేపటి నుంచి పని మొదలు పెడుతున్నాం. ఒక రెండు మూడు రోజుల్లోనే ఆ పని అయిపోతుంది. బస్సు కూడా మొదలుపెట్టి ప్రజలకి అసౌకర్యం లేకుండా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాను.